కార్తీక పురాణంలో మనం రోజు ఒక అధ్యాయాన్ని అయితే చదువుకుంటున్నాము. ఈరోజు వచ్చేసి ఇరవై ఒకటవ అధ్యాయము, పురంజయుడు కార్తీక ప్రభావము నెరుంగుట. మనము ఈ కార్తీక పురాణం వినటం వల్ల చాలా మంచి జరుగుతుంది. రోజు కార్తీక పురాణం విని సాయంత్రం కానీ పొద్దున కానీ దీపాన్ని వెలిగించటం చాలా అవసరం. ఈ విధముగా యుద్ధమునకు సిద్ధమై వచ్చిన పురంజయునకు కాంబోజాది భూపాలకులకు భయంకరమైన యుద్ధము జరిగినది. ఆ యుద్ధములో రథికుడు రథికునితోనూ, అశ్వసైనికుడు అశ్వసైనికుడితోనూ, గజసైనికుడు గజసైనికుడితోనూ, పదాతుల పదాది సైనికులతోని, మల్లులు మల్లయుద్ధ నిపుణులతో ఖడ్గ, గద, బాణ, పరశువు మొదలగు ఆయుధాలు ధరించి ఒండోరుల ఢీకొనుచు హూంకారించుచు సింహనాదములు చేసుకొనుచు శూరత్వ వీరత్వములను జూపుకొనుచు భేరి దుందుభులు వాయించుకొనుచు శంఖములు పూరించుకొనుచు ఉభయ సైన్యములను విజయకాంక్షులై పోరాడిరి. ఆ రణభూమినెందు చూచినను విరిగిన రథపు గుట్టలు, తెగిన మొండెములు, తొడలు, తలలు, చేతులు హాహాకారముతో దీనావస్థలో వినిపిస్తున్న ఆక్రందనలు, పర్వతాల వలె పడియున్న ఏనుగులు, గుర్రముల కబే కళేబరాలు దృశ్యములే ఆ మహాయుద్ధమున వీరత్వమును జూపి చచ్చిపోయిన ప్రాణులని తీసుకెళ్ళటానికి దేవదూతలు పుష్పక విమానముపై వచ్చిరి. అటువంటి భయంకరమైన యుద్ధము సూర్యాస్తమయము వరకు జరిగినది. కాంబోజాది భూపాలుర సైన్యము చాలా నష్టమైపోయెను. అయినను మూడు అక్షౌహిణులన్న పురంజయుని సైన్యము నెల్ల అతి సాహసముతో పట్టుదలతో ఓడించినది. పెద్ద సైన్యమున్నను పురంజయునికి అపజయమే కలగెను. దానితో పురంజయుడు రహస్య మార్గమున శత్రువుల కంట పడకుండా తన గృహానికి పారిపోయెను. బలే బలోపేతులైన శత్రురాజులు రాజ్యమును ఆక్రమించుకున్నారు. పురంజయుడు విచారముతో సిగ్గుతో దుఃఖించుచుండెను. ఆ సమయములో వశిష్ఠులు వచ్చి పురంజయునికి ఊరడించి, రాజా, మున్ను మున్నొకసారి నీ వద్దకు వచ్చి తిని నీవు ధర్మాన్ని తప్పినావు. నీవు చేస్తున్న దురాచారాలకు అంతులేదు. ఇకనైనను సన్మార్గము సన్మార్గుడవై ఉండమని హెచ్చరించి తిని. అప్పుడు నా మాట లానలేదు. నీవు భగవంతుని సేవింపక అధర్మ ప్రవర్తనుడైవై ఉండు ఉన్నందుననే ఈ యుద్ధమున ఓడి రాజ్యమును శత్రువుల కప్పగించితివి. ఇప్పటికైనా నా మాటలు ఆలకింపుము. జయాపజయములు దైవాధీనము దైవాధీనములని ఎరింగియు నీవు చింతతో కృంగిపోవుట ఏలా? శత్రురాజులను యుద్ధములో జయించి నీ రాజ్యమును నీవు తిరిగి పొందవలెను. తలంపు కలదేని నా హిత హితోపదేశము నాలకింపు. ఇది కార్తీక మాసము. రేపు కృతికా నక్షత్రములో కూడిన పౌర్ణిమ కాన స్నాన జపాది నిత్యకర్మాలాచరించి దేవాలయమునకు వెళ్ళి దేవుని సన్నిధిలో దీపారాధనము చేసి భగవన్నామస్మరణను చేయుచు నాట్యము చేయుము. ఇట్లొనర్చినచో నీకు పుత్ర సంతతి కలుగుతుంది. అంతియే కాదు, శ్రీమన్నారాయణుని సేవించుట వలన శ్రీహరి మిక్కిలి సంతోషమొంది నీ శత్రువులను దునుమాడుటకు నీకు చక్రాయుధమును కూడా ప్రసాదించును. కనుక రేపు అట్లు చేసిన ఎడల పోగొట్టుకొని రాజ్యమును తిరిగి పొందగలవు. నీవు అధర్మ ప్రవర్తనుడవై దుష్ట సహవాసము చేయుట చేతగ చేతగానే నీకు అపజయము కలిగినది. కాన లెమ్ము, శ్రీహరిని మదిలో దలచి నేను తెలియక చేసినటులా చేయు తెలియజేసినటులా చేయుమని హితోపదేశము చేసెను. శ్లోకం వచ్చేసి ఇక్కడ ఒక శ్లోకం అయితే ఉంది. అపవిత్రః పవిత్రోవా నానావస్థాం గతోపి వా యః స్మరే పుండరీకాక్షం నా బాహ్యం భ్యాం త రశ్చుచి. ఏకవింధ్యాధ్యాయము ఇరవై ఒకటవ రోజు పారాయణం సమాప్తం. ఈ విధంగా మనం రోజు ఒక స్టోరీని అయితే చదువుకుంటున్నాం కదా. కార్తీక పురాణం వినటం వల్ల చాలా మంచిది. ఇలాంటి వీడియోస్ మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.